హాయ్ ఫ్రెండ్స్, ఇంకో మా అబ్బాయి చూసారా కంప్యూటర్ నేర్చుకుంటున్నారు. ఇంకో వాడు తీసింది మొదటిసారి ఏం చేస్తున్నారు? అందరిలో ఇది ఒకటి ఉంటుంది కదండి, ముందుగా తీసేది పెయింటే. పెయింట్ నేనంతే, నేను పాలిటెక్నిక్లో ఉన్నప్పుడు కంప్యూటర్స్కి చేసినప్పుడు పెయింటే వేస్తూ ఉంటా. మా సార్ వచ్చేసరికి ఆ పెయింట్ మళ్ళీ మూసేసేదాన్ని, ప్రోగ్రామింగ్ చేసేదాన్ని. ఆ ప్రోగ్రామింగ్ ఏమో అర్థమయ్యేది సావదు నాకు అసలు. చూడు మా అబ్బాయి చూసారా ఎంత ఇంటెలిజెంటో. నాకు అంత తెలివి కూడా లేదండి బాబు, నాకు అసలు చదివే రాదు మొద్దు. నేను బాగా పెయింట్ తీసి ఇంకా ఇలాగే వేస్తూ ఉండేదాన్ని. ప్రోగ్రామింగ్ అసలు అర్థమయ్యేదే కాదు, బట్టి పట్టేసి ప్రోగ్రామింగ్ చేసేసేదాన్ని. అప్పుడు రోజులు చాలా బాగుంటాయండి బాబు. అందుకే నాలాగా అవ్వకూడదని మా పిల్లలు చదవరా బాగా చదవరా, ఒక ఐఐటి చేయరా అని ఫోర్స్ చేస్తున్నాను. మా అబ్బాయి కూడా మ్యాథ్స్ ఇంటెలిజెంట్ అండి. 30కి 30, 50కి 50, 100కి 100 అలా వస్తుంది మ్యాథ్స్.
అరే ఈ కలర్ తీసుకోరా.
మా అద్విత్ గారు కూడా ఏదో చేసేస్తున్నాడండి బాబు, చూడండి.
అరే ఇది కలర్ తీసుకో.
Computer painting.
Mummy ఇప్పుడు కళ్ళేస్తున్నా.
ఇది ఒకసారి.
ఏ ఆగు.
మొదటగా నేర్పించేది అందరికి పెయింటింగ్ అయినా లేకపోతే ఇంకేమైనా వర్డ్స్ నేర్పిస్తారా కంప్యూటర్లో? నాకు డౌట్. నేనైతే పెయింటింగే, ఏంటంటో నక్క, కుక్క, ఎలుక ఇలాంటివి చేస్తూ ఉండేదాన్ని. ఏంటో. అరే ఆశీష్, నాలాగా మొద్దు కాకుండా ఇంటెలిజెంట్గా ఉండరా. Wow, super. Okay friends, నాలాగా కూడా మీరు అనుకుంటున్నారా? లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.